హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్లు గమనించే ముందు నిన్న గనక మనం మార్కెట్లు గమనించినట్లయితే భారీ నష్టాలతో అయితే క్లోజ్ అవడం జరిగింది. దీనికి మెయిన్ కారణంగా చెప్పుకుంటే యుఎస్ డేటా అనమాట. యుఎస్ డేటా ఫలితాల ప్రభావం కూడా, ఇన్ఫ్లేషన్ డేటా ఏదైతే ఉందో అది భారత్ స్టాక్ మార్కెట్లపై ఒత్తిడిని పెంచినట్టు కనిపించింది. సేమ్ అదే పొజిషన్లో అమెరికాలో కన్జ్యూమర్ స్పెండింగ్ బలంగా ఉన్నట్టు అక్టోబర్ ద్రవ్యోల్బణం డేటాలో వెల్లడ వెల్లడవడం జరిగింది. దీంతో ఆర్థిక వ్యవస్థ పరిపుష్టంగా ఉన్న నేపథ్యంలో వచ్చే నెల ఫెడ్ వడ్డీ రేట్ల కోత విధించకపోవచ్చని ఇన్వెస్టర్లు భావిస్తున్నారనే సెంటిమెంట్ బలపడటంతో నిన్న IT రంగాల షేర్లే కాకుండా అన్ని రంగాల్లో అమ్మకాలకు దిగి దిగినట్టుగా కనపడింది. సేమ్ యాజ్ వెల్ మొత్తం ఇండియన్ స్టాక్ మార్కెట్లో కూడా బాగా భారీ పతనం అయితే మనం చూడటం జరిగింది. మనం ఒకనొక దశ గమనిస్తే కనుక నిఫ్టీ త్రీ సిక్స్టీ పాయింట్స్ అయితే నష్టపోయింది. అదేవిధంగా సెన్సెక్స్ వచ్చేసరికి లెవెన్ నైంటీ పాయింట్స్ అయితే నష్టపోవడం జరిగింది. దీంతో పాటు అదానీ రిలేటెడ్గా, ఎస్బీఐ, శ్రీరామ్ రిలేటెడ్గా కూడా లూజర్స్ ఉన్నారు, గెయినర్స్ ఉన్నారు. అలాగే ఎస్బీఐ లైఫ్, ఎంఅండ్ఎం రిలేటెడ్గా టాప్ లూజర్స్ కూడా నిన్న చూడటం జరిగింది. అదే ఈ రోజు మార్కెట్లు కనుక మనం గమనించినట్లయితే ఈ రోజు మార్కెట్స్లో మెయిన్గా మనం గమనించినట్లయితే కనుక గ్లోబల్ మార్కెట్ల నుంచి మిశ్రమ సంకేతాలు అందినా కూడా అదానీ గ్రూప్ కంపెనీల షేర్లు మాత్రం సూచీలకు బాగా అండగా నిలిచాయి. ఎందుకంటే అదానీ గ్రూప్స్ రిలేటెడ్గా అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఈ కేసు రిలేటెడ్గా కానీ, ఫ్రాడ్స్ రిలేటెడ్గా కానీ ఇవన్నీ కూడా ఎప్పటిలాగా వచ్చే సత్యాలు కావు అని చెప్పేసి కొట్టిపారేయటంతో వీటి కంపెనీ షేర్లు అయితే బాగా ఇంక్రీజ్ అయ్యి అండగా నిలవటం వల్ల ఈరోజు ఇండియన్ మార్కెట్స్ ఫుల్ స్వింగ్ అయితే కనపడటం జరిగింది. నూట పదమూడు పాయింట్ల లాభంతో, అలాగే సెన్సెక్స్ మూడు వందల ఇరవై ఐదు పాయింట్ల మేర లాభంతో అయితే మొదలవడం జరిగింది. మేజర్గా గమనిస్తే మీడియా, ఫార్మా, హెల్త్ కేర్ రంగాల్లో బాగా బయింగ్ అయితే కనపడటం జరిగింది. అలాగే పవర్ గ్రిడ్, శ్రీరామ్ ఫైనాన్స్ కూడా వీటి రిలేటెడ్గా చూసుకున్నా కూడా టాప్ గెయినర్స్కి అయితే టాప్ లూజర్స్లో ఉన్న సన్ ఫార్మా ఇవన్నీ కూడా టాప్ గెయినర్స్, ఫార్మా రిలేటెడ్గా టాప్ గెయినర్స్లో ఈరోజు నిలవటం జరిగింది. సో ఎయిర్టెల్ రిలేటెడ్గా ఆర్ఐఎల్, రిలయన్స్ వీటి రిలేటెడ్గా కూడా మంచి సపోర్ట్ అయితే ఇండియన్ మార్క్స్ మార్కెట్లో కనబడటం, ఇన్వెస్టర్ల సంపద కూడా nearly three point five lakhs కోట్ల లాభం మేర అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. ఎందుకంటే నిన్న ఘోర పతనం మనం చూసాం కాబట్టి స్టాక్ మార్కెట్లో నేడు ఎలా ఉంటుందని ఇన్వెస్టర్ల ఆందోళన అయితే ఉంది. నేడైతే భారీ లాభాల్లోనే ట్రేడ్ అయ్యి అవి ఒకానొక దశలో మాత్రం టూ థర్టీ వన్ పాయింట్స్ అయితే నిఫ్టీ చేరుకోవడం జరిగింది. అదేవిధంగా సెవెన్ ఎయిటీ పాయింట్స్ కూడా హై లెవెల్లో అయితే సెన్సెక్స్ కూడా కదలాడటం జరిగింది. సో నిన్నటి రోజు సెషన్లో చూసుకుంటే యుఎస్ ఇన్ఫ్లేషన్ కానీ వడ్డీ రేట్లు తగ్గించకపోవచ్చన్న వార్తలతో నిన్న చూపించిన ప్రభావం అయితే ఈరోజు మార్కెట్లో కనపడలేదు. ఇన్వెస్టర్లు పాజిటివ్గా రిసీవ్ చేసుకోవటం జరిగింది. సో ఓవరాల్గా గమనిస్తే కనుక ఈ వీకెండ్లో ఈ సెషన్లో మాత్రం లాభాలతో అయితే స్టాక్ మార్కెట్ క్లోజ్ అవటం జరిగింది. సో హెవీ వెయిట్ స్టాక్స్కి అయితే కొనుగోళ్ల మద్దతు లభించడంతో సెన్సెక్స్ కూడా సెవెన్ ఫిఫ్టీ నైన్ పాయింట్స్ లాభంతో క్లోజ్ అయింది. అలాగే నిఫ్టీ ఫిఫ్టీ వచ్చేసరికి two hundred and sixteen points పెరిగి twenty four thousand one thirty one దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. సో ఒకనొక దశలో వన్ ఎయిటీ ఎయిట్ వరకు కూడా nearly above additional fifty points కూడా మేర పెరగడం జరిగి twenty four thousand one thirty one దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. Pharma, realty, auto, I T, finance రంగ షేర్లు అయితే మనకి గ్రీన్లో అయితే ముగిసాయి. Bharti Airtel four point four zero increase అయింది. సన్ ఫార్మా కూడా రిలేటెడ్ మనం ఇక్కడ గమనించుకుంటే తెలుస్తుంది హై అండ్ ఈరోజు ఈ ఈరోజు సెషన్లో భారతీ ఎయిర్టెల్ వచ్చేసరికి four point four zero percent, అలాగే Sun Pharma two point eight seven, Cipla two point six three, M and M two point five eight, ఇక్కడ Tata Consumer one point nine zero percent మీద అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. ఇక్కడ ఏ దశలోనూ మనం నియర్లీ టూ పర్సెంట్ అబోనే ప్రతి ఒక్క షేరు కూడా హైలో అయితే మనకి టాప్ గెయినర్స్కి అయితే నిలవటం జరిగింది. నిఫ్టీ ఫిఫ్టీ వచ్చేసరికి పవర్ గ్రిడ్, అలాగే Shri Shriram finance, Hero Motors, H D F C life, Nestle India వచ్చేసరికి టాప్ లూజర్స్ అయితే ఈ రోజు నిలవటం జరిగింది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సెక్టోరల్ ఇండస్ట్రీస్, మనం సెక్టోరల్ ఇండస్ట్రీసెస్ని కనుక గమనిస్తే నిఫ్టీలో ఉన్న బ్యాంక్ కానీ, ఆటో కానీ, ఫైనాన్షియల్ ప్రతి ఒక్కటి కూడా ఈరోజు మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వటం జరిగింది. ఆటోలో టూ థర్టీ త్రీ పాయింట్స్, బ్యాంక్లో one eighty eight one forty eight points, అలాగే ఎఫ్ఎంసీజీ రిలేటెడ్గా two thirty seven, one seventy seven, pharma రిలేటెడ్గా ఈరోజు five hundred and eleven points అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. మీ పోర్ట్ఫోలియో ఫార్మా స్టాక్స్ ఉంటే ఈరోజు అయితే మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వటం జరిగింది. అదేవిధంగా health care indexes, consumer durables, oil and gas one thirty six points, mid and small care కూడా సెవెన్ ఎయిటీ పాయింట్స్ అయితే పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. స్లైట్గా పిఎస్యు బ్యాంక్స్ వచ్చేసరికి ఒక్కటే నెగిటివ్గా అయితే ఈరోజు క్లోజ్ అవ్వడం జరిగింది. రియాలిటీలో కూడా డౌన్ అయిన లాస్ట్లో ఫైవ్ పాయింట్స్ నెగిటివ్లో అయితే క్లోజ్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ కనుక మనం ఎల్ఐసి గురించి మాట్లాడుకుంటే కనుక ఈ రోజు సెషన్లో ఫైవ్ పర్సెంట్ నియర్లీ అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. ఫార్టీ సిక్స్ రూపీస్ వరకు ఇంక్రీజ్ అయింది. అలాగే లాస్ట్ ఫైవ్ డేస్లో గమనించినా కూడా నియర్లీ సెవెంటీ ఎయిట్ పర్సెంట్. ఇది లిస్టింగ్ దగ్గర నుంచి కూడా మధ్యలో చాలా వరకు డౌన్ అవటం జరిగింది. ఎందుకంటే లిస్టెడ్ పిఎస్యు స్టాక్ ఇది. ఓకే, ఎల్ఐసి రిలేటెడ్గా only one of the life insurance sector. So ఇక్కడ వచ్చేసరికి లాస్ట్ ఫైవ్ డేస్లో సెవెంటీ ఎయిట్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి eight point six zero percent increase అయింది. లాస్ట్ వన్ మంత్లో గమనిస్తే ఫిఫ్టీ రూపీస్. వన్ ఇయర్ ప్రకారం మనం గమనించుకుంటే ఇది nearly forty four point six five percent అయితే ఇన్వెస్టర్లకు రిటర్న్ ఇవ్వడం జరిగింది. అంటే ఐపీఓ ప్రైస్ లిస్టింగ్ దగ్గర నుంచి బాగా డౌన్ అయ్యి అక్కడి నుంచి three naught four rupees increase అయ్యి forty four rupees six sixty five percent అనేది ఇన్వెస్టర్లకు రిటర్న్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మేజర్గా గమనిస్తే కనుక లాస్ట్ టూ త్రీ సెషన్స్ నుంచి అయితే బాగా ఇంక్రీజ్ అవుతుంది. దీనికి ఒక మెయిన్ కారణం ఉంది. ఎల్ఐసి రిలేటెడ్గా వీళ్ళు త్వరలో ఆరోగ్య బీమా అంటే హెల్త్ ఇన్సూరెన్స్ సెక్టార్లోకి అడుగు పెడుతున్నట్లుగా అయితే ఎల్ఐసి నుంచి అయితే అప్డేట్స్ రావడం జరిగింది. సో వాళ్ళు ఏదైతే ఆరోగ్య బీమా రంగంలోకి అడుగు పెడుతున్నారో మణిపాల్ సిగ్నా హెల్త్ ఇన్సూరెన్స్లో ఫిఫ్టీ పర్సెంట్ వాటాను కొనుగోలుకు యత్నాలు జరుగుతున్నాయి. ఇది కనుక లైన్లోకి వచ్చి ఐఆర్డిఏ కానీ అన్ని అప్రూవల్స్ వచ్చి కనుక నిజంగా ఫిఫ్టీ పర్సెంట్ వాటా అనేది వీళ్ళు బై చేస్తుంటే ఆల్రెడీ మణిపాల్ సిగ్నా కస్టమర్స్ ఎవరైతే ఇప్పటికీ హోల్డ్ చేస్తుంటారో వాళ్ళు నిజంగా అదృష్టవంతుల కిందే చెప్పుకోవచ్చు. ఎందుకంటే one of the top insurance సెక్టర్స్లో ఇది నెంబర్ వన్ ప్లేస్లో ఉంది. అంత మార్కెట్ క్యాపిటల్ ఉన్న కంపెనీ. ఇది గుడ్ న్యూస్. ఎందుకంటే దీనివల్ల ఇది అనౌన్స్ చేసిన తర్వాత మనకి లైఫ్ ఇన్సూరెన్స్లు కానీ హెల్త్ ఇన్సూరెన్స్లకు సంబంధించిన స్టాక్స్ కూడా పడిపోవడం చూసాం. స్టార్ హెల్త్ కానీ నివాబూపా కానీ నెగిటివ్లో నియర్లీ వన్ పర్సెంట్ వరకు డిక్లైన్ అయ్యాయి. అలాగే లావాదేవీ విలువ కూడా సెవెన్ ఫిఫ్టీ నుంచి టూ థౌజండ్ క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ ఇందులో పెట్టడం కూడా ఫిఫ్టీ పర్సెంట్ వాటాకి సంబంధించి వీళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. సేమ్ దీంట్లో వచ్చేసరికి మణిపాల్ గ్రూప్కి ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఉంటే ఈ సిగ్నా అనేది మన కంట్రీది కాదు, అదర్ దాన్ కంట్రీ. ఎందుకంటే ఇక్కడ హెల్త్ ఇన్సూరెన్స్లోకి వచ్చేసరికి మన కంట్రీ ఒకటి ఉంటే అదర్ కంట్రీ ఇంకోటి ఉంటుంది. రెండు కలిపితేనే అది మణిపాల్ సిగ్నా కింద అయితే కన్సిడర్ చేస్తారు. అలాగే హెచ్డిఎఫ్సి ఎర్గో చూసుకున్నా మనం ఏది చూసుకున్నా కూడా ఇలా ఒకటి ఇండియన్ కంపెనీ, అదర్ బయట అవుట్ సైడ్ కంపెనీ ఒకటి మిక్స్ అయి ఉంటాయి అనమాట. సో ఈ రెండింటికి మీద కలిపి ఫిఫ్టీ పర్సెంట్ వాటాని అయితే బై చేస్తున్నట్టుగా అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో ఒక్క ఒక్కసారి కనుక ఇది కనుక లైనప్ అయ్యి హెల్త్ ఇండస్ట్రీలో కూడా ఎల్ఐసి వస్తుందంటే ఖచ్చితంగా అయితే ఒక బూమ్ అయితే క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్ రిలేటెడ్గా ఎల్ఐసినే ఇన్వాల్వ్ ఉంటే ఎల్ఐసి మన ఇండియన్ మార్కెట్లో అంత ప్రభావం ఉంది. ఎందుకంటే భయంకరమైన ఏజెంట్ నెట్వర్క్ ఉన్న ఎల్ఐసి అనమాట. ఎల్ఐసిలో ఏజెంట్ నెట్వర్క్ అంత విధంగా ఉంది. సో ఎప్పుడైతే లైఫ్ ఇన్సూరెన్స్ అనేదే అందజేస్తున్న ఎల్ఐసికి ఆరోగ్య బీమా కనుక ఒక్కసారి వచ్చి పడింది అనుకోండి, ఊహించుకోండి, సేమ్ బోత్ కస్టమర్స్ అక్కడే ఉంటారు. అక్కడ ఉండటం వల్ల ఎల్ఐసి తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు, ఎందుకంటే మేజర్గా ఎల్ఐసి తీసుకునే వాళ్ళు మిడిల్ క్లాస్ కానీ లోయర్ క్లాస్ కానీ ఎక్కువ ఉంటారు. అలాగే అప్పర్ క్లాస్లో బిగ్ అమౌంట్స్ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు కూడా ఎక్కువ ఉంటారు. ఇవన్నీ జరిగే దాంట్లో ఈ లైనప్ అనేది క్లియర్గా ఉన్నప్పుడు ఎప్పుడైతే ఆరోగ్య బీమాలో దిగుతుందో ఈ కస్టమర్స్ కూడా అందరూ మూవ్ అయిపోతారు. ఎందుకంటే ఏవైతే ప్రైవేట్ కంపెనీలు కానీ స్టాండర్డ్ అలోన్ కంపెనీలు కానీ ఉంటాయో ఎల్ఐసి వన్స్ లైన్లోకి దిగినప్పుడు దీని నుంచి తట్టుకునే కెపాసిటీ పోటీ అనేది ఖచ్చితంగా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు మిగతా కంపెనీలకి. సో దీనివల్ల ఎక్కువ కంపెనీలు ప్రమాదంలో పడే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఎల్ఐసి వాల్యూ అలాంటిది. సో ఎప్పుడైతే ఆరోగ్య బీమా రంగంలో హెల్త్ ఇన్సూరెన్స్లో ఇది క్లిక్ అవుతుందో ఆటోమేటిక్గా కస్టమర్స్ అనేవాళ్ళు మొగ్గు చూపుతారనమాట ఈ ఎల్ఐసి రిలేటెడ్గా లైఫ్ ఇన్సూరెన్స్తో పాటు ఆరోగ్య బీమా కూడా బై చేయడానికి, హెల్త్ ఇన్సూరెన్స్ కూడా. సో ఫ్రెండ్స్, త్వరలోనే కనుక ఇవన్నీ లైనప్ అయి క్లియర్ అయితే మణిపాల్ సిగ్నల్ నుంచి అయితే ఫిఫ్టీ పర్సెంట్ వాటాతో త్వరలో కస్టమర్స్ అందరికీ త్రూ ఇండియా లెవెల్లో అయితే ఎల్ఐసి మనకి హెల్త్ ఇన్సూరెన్స్ను కూడా అందుబాటులోకి తీసుకురాబోతోంది. ఈ అప్డేట్ తర్వాత అయితే ఈ రోజు సెషన్లో కూడా nearly four point nine three percent అయితే ఇంక్రీజ్ అయ్యి ఫార్టీ సిక్స్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి నైన్ ఎయిటీ ఫోర్ దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి US economic data ప్రకారం U S initial jobless claims for the week ended November twenty థర్డ్కి వచ్చేసరికి ఏం ఎటువంటి చేంజెస్ అయితే లేదు. ఏదైతే two point one three lakhs ఉందో సేమ్ ప్రీవియస్ వీక్తో కంపేరింగ్కి అదే ఉన్నట్లుగా అయితే వీళ్ళు అప్డేట్ ఇవ్వటం జరిగింది. కొన్ని సోర్సెస్ ద్వారా అయితే ఐఆర్డిఏ నుంచి ఇన్సూరెన్స్కి సంబంధించి కొన్ని అప్డేటెడ్స్ అయితే రావటం జరిగింది. ఇందులో మేజర్గా no direct given to insurers on bancassurance business capping. ఏదైతే బ్యాంక్ నుంచి రిలీజ్ అయ్యే ఇన్సూరెన్స్ ఉంటాయో అవి డైరెక్ట్గా రిలీజ్ అవడానికి వీలు లేదు, ఖచ్చితంగా మాత్రం దీన్ని కన్సిడర్ చేయండి అనే పాయింట్ అయితే ఉందని మెన్షన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా any directive will only be after public consultation and a press release will be issued. ఈ రెండు కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా రీసెంట్లీ ఫైనాన్స్ మినిస్టర్ కానీ I R D A chairman raised concerns on insurance mis selling via bancassurance channel. ఏదైతే బ్యాంక్ అష్యూరెన్స్ ఛానల్ ద్వారా మనకి కస్టమర్స్కి అమ్ముతున్నారో వాటికి సంబంధించిన ప్రతి ఒక్క పాలసీ మీద కంపల్సరీగా మిస్ సెల్లింగ్ దాని మీద రైజ్ చేసిన కన్సర్న్ అయితే వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. వయా బ్యాంకింగ్ ఛానల్ వీటికి సంబంధించిన ఏ కంపెనీ ఎంత పర్సంటేజ్ బ్యాంక్ ఛానల్ ద్వారా ప్రీమియం అయితే ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ఫోర్లో ఎల్ఐసి రిలేటెడ్గా three point six one percent అయితే టోటల్ న్యూ బిజినెస్ ప్రీమియం అనేది బ్యాంక్ ఛానల్ ద్వారా రావడం జరిగింది. అలాగే మేజర్గా వచ్చేసరికి హెచ్డిఎఫ్సి లైఫ్కి sixty five percent A P E through bancassurance channel. అలాగే ఎస్బీఐ లైఫ్ కూడా fifty two percent new business premium అయితే త్రూ బ్యాంకింగ్ ఛానల్ ద్వారా రావడం జరిగింది. So I C I C I Prudential Life twenty eight point seven percent business bancassurance channel ద్వారా అయితే రావడం. సో ఇక్కడ గమనిస్తే తక్కువలో తక్కువ ఎల్ఐసి ఒక్కటి మాత్రమే three point six one percent banking channel ద్వారా బ్యాంక్ అష్యూరెన్స్ ద్వారా అయితే బిజినెస్ ప్రీమియమ్స్ అయితే రిసీవ్ చేసుకోవడం జరిగింది. మేజర్గా ఇక్కడ కనుక రేపు ఫ్యూచర్లో కనుక ఐఆర్డిఏ త్వరలో అప్రూవ్ అయితే కనుక ఇది మొత్తం మీద హెచ్డిఎఫ్సి లైఫ్, ఎస్బీఐ లైఫ్, అలాగే ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ లైఫ్, ఇవి కాకుండా మ్యాక్స్ లైఫ్, ఇలా ఏవైతే లైఫ్ ఇన్సూరెన్స్లు ఉంటాయో పర్సంటేజ్ వైజ్గా బ్యాంక్ నుంచి ప్రీమియమ్స్ని కలెక్ట్ చేసుకునేవి ఆ లైఫ్ ఇన్సూరెన్స్ ఛానల్స్కి అయితే ఇది బిగ్ నెగిటివ్గా అయితే మారుతుంది. ఎల్ఐసికి ఇది బిగ్ పాజిటివ్గా మారుతుంది ఆ పర్సంటేజ్ వాల్యూగా ఇక్కడ గమనిస్తే. ఎందుకంటే H D F C Life sixty five percent bancassurance అంటే మిగతా థర్టీ ఫైవ్ మాన్యువల్గా వెళ్తుంది. ఇక్కడ ఎల్ఐసిలో త్రీ పాయింట్ సిక్స్ వన్ అంటే మిగతా ninety seven percent or ninety six percent through agents ద్వారా వెళ్తుంది. ఇక్కడ ఏజెంట్స్ ద్వారా థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే రికవరీ అని మనం భావించవచ్చు. అలాగే ఇక్కడ fifty to fifty percent bank agents ద్వారా ఎస్బీఐ లైఫ్ రిలేటెడ్గా. సో ఫ్యూచర్లో ఇదంతా కూడా బాగా నెగిటివ్ అయ్యే అవకాశం ఈ ఇంప్లిమెంటేషన్ కనుక ఇంప్లిమెంట్ ఇంప్లై అయితే కనుక బ్యాంక్స్ నుంచి పాలసీస్ ఇష్యూ చేయకూడదు అనేది ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అయితే ఇది ఖచ్చితంగా ఈ ప్రైవేట్ సెక్టార్ బ్యాంక్స్ని బ్యాంక్స్ బ్యాంక్స్ రిలేటెడ్గా ఇన్సూరెన్స్ రిలేటెడ్గా అయితే బిగ్ నెగిటివ్గా మారుతుంది. ఎల్ఐసి రిలేటెడ్గా అయితే ఇది బిగ్ పాజిటివ్గా ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే డైరెక్ట్ ఏజెంట్స్ ద్వారా అమ్ముతున్నారో ఎలకేట్ చేసుకొని ఆ కంపెనీస్కి అయితే మంచి పాజిటివ్ న్యూస్. ఎందుకంటే త్రూ ఏజెంట్స్ ద్వారానే ఫ్యూచర్లో ఈ బిజినెస్ అనేది రన్ అవటం అనేది కూడా మేజర్ కాంట్రిబ్యూషన్స్లో ఇందో ఐఆర్డిఏ రూల్లో కూడా ఇది ఒకటి అనమాట. ఓ సో మేజర్గా వచ్చేసరికి ఎల్ఐసికి ఈ పాయింట్స్ వల్ల ప్లస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది.
నెక్స్ట్ వచ్చేసరికి PAN two point O project of the C B D T receives C C E A approval. So దీని ద్వారా అయితే PAN two point O project అనేది త్వరలో అందుబాటులోకి రాబోతోంది. దీనివల్ల ఏంటంటే కొత్తగా ఎవరైతే పాన్ కార్డ్ అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఈ పరిధిలోకి వస్తారు. ఆల్రెడీ పాన్ కార్డు ఉన్నవాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదనేది కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఎవరైతే ఓల్డ్ పాన్ కార్డ్ హోల్డర్స్ ఉంటారో వాళ్ళకి ఆటోమేటిక్గా పాన్ న్యూ పా టూ పాయింట్ జీరో కింద ప్రాజెక్ట్ కింద అయితే ఫ్రీగానే కొత్త పాన్ కార్డ్ అనేది రిసీవ్ అవుతుందని కూడా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఒకసారి వివరాలు కూడా చెక్ చేద్దాం. Existing PAN card holders are not required to apply for new PAN under the upgrade system PAN two point O. So ఏదైతే టూ పాయింట్ జీరో కింద పాన్ టూ పాయింట్ జీరో కింద ఉన్న దాంట్లో ఎగ్జిస్టింగ్ వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదనేది చెప్పారు. అలాగే పాన్ టూ పాయింట్ జీరో అందుబాటులో వచ్చే వరకు ఇప్పటికే ఉన్న PAN card holders email, mobile మరియు అడ్రస్ అప్డేషన్ కరెక్షన్ కోసం ఆధార్ ఆధారిత ఆన్లైన్ సదుపాయాన్ని ఉచితంగా పొందవచ్చని కూడా తెలియజేయడం జరిగింది. పాన్ హోల్డర్స్ ఏదైనా అప్డేట్ కరెక్షన్ చేయాలనుకుంటే తప్ప పాన్ కార్డు మార్చబడదు అని కూడా తెలియజేయడం జరిగింది. ఇప్పటికే చెల్లుబాటు అయ్యే పాన్ కార్డులు పాన్ టూ పాయింట్ జీరో ప్రకారం చెల్లుబాటు అవుతాయి. ఇప్పటికే ఉన్న కార్డుల్లో ఏదైనా దిద్దుబాటు కారణంగా పాన్ హోల్డర్స్ రిక్వెస్ట్ చేస్తే తప్ప కొత్త పాన్ కార్డు డెలివరీ అనేది ఇవ్వటం జరగదనేది కూడా తెలియజేయటం జరిగింది. అదేవిధంగా కొత్తగా వచ్చే పాన్ కార్డులో క్యూఆర్ కోడ్ అనేది కొత్త ఫ్యూచర్ కాదు అని తెలియజేయడం జరిగింది. Q R code two thousand seventeen eighteen నుండి పాన్ కార్డులో చేర్చబడిందని తెలిపారు. అలాగే పాన్ టూ పాయింట్ జీరో కింద కొనసాగుతుందని, డైనమిక్ క్యూఆర్ కోడ్ పాన్ డేటాబేస్లో ఉన్న తాజా డేటాను అయితే ప్రదర్శిస్తుందని తెలియజేయడం జరుగుతుంది. క్యూఆర్ కోడ్ లేకుండా పాత పాన్ కార్డుని కలిగి ఉన్న పాన్ కార్డ్ హోల్డర్స్కు క్యూఆర్ కోడ్తో కొత్త కార్డు కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుందని కూడా తెలియజేయడం జరిగింది. Same as Q R code PAN మరియు పాన్ వివరాలు ధృవీకరించడంలో సహాయపడుతుంది అనేది కూడా మెయిన్ కారణంగా అయితే ఈ ప్రాజెక్ట్ విశేషాలు అయితే తెలియజేస్తుంది. ఎవరికైతే ఆల్రెడీ ఓల్డ్ ఉండి టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ నుంచి ఉంటుందో ఆ కార్డుని అయితే యూటిలైజ్ చేసుకోవచ్చు. As per project PAN two point zero కింద అయితే యూటిలైజ్ చేసుకోవచ్చు అనేది వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ చెప్పడం జరిగింది. సో ఇది త్వరలో కొత్త కొత్తగా అన్ని డేటాలు సెక్యూర్గా అలాగే సేఫ్గా ఉండే పద్ధతి ప్రకారం అని పాన్ టూ పాయింట్ జీరో అనే ప్రాజెక్ట్ని అయితే లాంచ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి NTPC గురించి మాట్లాడుకుంటే company unit N T P C green energy floating సోలార్తో సహా టూ థౌజండ్ మిలియన్ వాట్స్ పునరుత్ప పునరుత్పాదక ఇంధన అంటే renewable renewable energy related project కోసం Chhattisgarh state power generation company లిమిటెడ్తో అవగాహన ఒప్పందానికైతే రావటం జరిగింది. సో ఈ అప్డేట్ తర్వాత అయితే nearly point nine five paisa increase అయ్యి త్రీ సిక్స్టీ త్రీ దగ్గర అయితే క్లోజ్ అవటం జరిగింది. అలాగే నెక్స్ట్ కనుక మనం గమనించినట్లయితే Reliance infra రిలేటెడ్గా మాట్లాడుకుంటే ఈ company unit two seventy one point one eight crores rupees అయితే ఏదైతే డెప్ట్ ఉందో అది ఎస్ బ్యాంక్తో సెటిల్ చేసుకుంది. కార్పొరేట్ గ్యారెంటీ బాధ్యతలు డిశ్చార్జ్ చేయబడ్డాయని కూడా తెలియజేయడం జరిగింది.
నెక్స్ట్ వచ్చేసరికి లెబనాన్ ఇజ్రాయల్ రిలేటెడ్గా కాల్పుల విరమణ ఒప్పందం కుదుర్చుకున్నట్లుగా కూడా న్యూస్ అప్డేట్స్ అయితే రావటం జరిగింది. C G power industrial solution limited రిలేటెడ్గా మాట్లాడుకుంటే కనుక జీజీ ట్రానిక్స్ ఇండియా భారత ప్రభుత్వం నుండి అయితే ప్రతిష్టాత్మకమైన కవచ్ అవార్డును అయితే గెలుచుకుంది. ఆర్డర్ విలువ రూపీస్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ నుండి సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ మధ్య ఉంటుందని తెలియచేయడం జరిగింది. NBCC రిలేటెడ్గా మాట్లాడుకుంటే అయితే ఒడిస్సా సంక్షేమ శాఖ నుండి మూడు వందల పదహారు కోట్ల విలువైన ఆర్డర్ని అయితే విన్ అయినట్లుగా అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఫైలింగ్స్ ఈ రోజు సెక్షన్లో పాయింట్ ఫార్టీ త్రీ పైసా ఇంక్రీజ్ అయ్యి point four four percent increase అయ్యి ninety nine point one nine దగ్గర అయితే క్లోజ్ అవ్వడం జరిగింది. ఒకనొక దగ్గర హండ్రెడ్ రూపీస్ కూడా టచ్ అయింది. ఎప్పుడైతే అప్డేట్ ఇచ్చారో సడన్గా మార్కెట్ నుంచి అయితే అప్ అవడం జరిగింది. Ashoka buildcon లిమిటెడ్ రిలేటెడ్గా గమనిస్తే కనుక రెండు వేల ఎనిమిది వందల కోట్ల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఎన్హెచ్ఏ అయితే రద్దు చేయడం జరిగింది అనేది అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. మళ్ళీ అప్డేట్స్లో వెంటనే company thousand fifty five crores విలువైన ఆర్డర్ని అయితే కాంట్రాక్ట్ని గెలుచుకున్నట్లుగా అయితే అప్డేట్ ఇవ్వడం జరిగిందని ఫైలింగ్స్కి అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అప్పటిదాకా నెగిటివ్లో ట్రేడ్ అవుతున్న స్టాక్ ఒక్కసారిగా ten rupees sixty two paisa అయితే ఇంక్రీజ్ అయ్యి four point four four percent అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. టూ ఫిఫ్టీ దగ్గర క్లోజ్ అయింది. Surya Roshni లిమిటెడ్ రెండు వందల పదిహేను కోట్ల విలువైన ఆర్డర్ని అయితే విన్ అయినట్లుగా అయితే ఫైలింగ్స్కి అప్డేట్ ఇవ్వడం జరిగింది. పాజిటివ్గా point two five percent increase అయింది. Bank of India వచ్చేసరికి ఐదు వేల కోట్ల ద్వారా ఫండ్ రైజ్ని అయితే లాంగ్ టర్మ్ బాండ్స్ని ఇష్యూ చేసి ఐదు వేల కోట్లను సమీకరిస్తున్నట్లుగా అయితే లాంగ్ టర్మ్ బాండ్ల దీర్ఘకాలిక బాండ్ల ద్వారా జారీ చేయనున్నట్లుగా అప్డేట్ అయితే ఫైలింగ్స్కి ఇవ్వడం జరిగింది. beml నుంచి అయితే సిగ్నిఫికెన్స్ ఆర్డర్స్ అయితే రిసీవ్ చేసుకుంటోంది. ఫస్ట్ వన్ వచ్చేసరికి కంపెనీ రిసీవ్ చేసుకున్న దాంట్లో రెండు వేల ఐదు వందల కోట్ల విలువైన ఆర్డర్ని అయితే విన్ అయినట్లుగా అయితే వీళ్ళు ఫై ఫైలింగ్స్కి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మరొక బిగ్ ఆర్డర్ని అయితే three thousand six fifty eight crores విలువైన మరో పెద్ద ఆర్డర్ని అయితే గెలిచినట్లుగా వీళ్ళు ఫైలింగ్స్కి అప్డేట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ Zomato రిలేటెడ్గా గమనిస్తే కనుక Zomato క్యూఐపి ద్వారా అయితే ఎనిమిది వేల ఐదు వందల కోట్లను సమీకరిస్తున్నట్లుగా తెలియజేయడం జరిగింది. ముప్పై మూడు పాయింట్ అరవై నాలుగు కోట్ల షేర్లను ఒక్కొక్కటి రెండు వందల యాభై రెండు పాయింట్ అరవై రెండు చొప్పున కేటాయించింది. అదేవిధంగా స్టాక్ ఎక్స్చేంజ్లకు ఒక ఫైలింగ్లో కూడా వీళ్ళు తెలియజేయడం జరిగింది. సో ఓవరాల్గా క్యూఐపి ద్వారా two fifty two point six two per షేర్తో eight thousand five hundred క్రోర్స్ని అయితే వీళ్ళు రైజ్ చేస్తున్నట్లుగా అయితే అప్డేట్స్ అయితే ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి NCC లిమిటెడ్ గురించి మాట్లాడుకుంటే మూడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది పాయింట్ కోట్ల విలువైన లెటర్ ఆఫ్ యాక్సెప్టెన్స్ ఎల్ఓఏ సహా బ్యాగ్స్ తర్వాత అంటే వాళ్ళు విన్ అయినట్లుగా తెలియజేయడం జరిగింది. దీని తర్వాత నియర్లీ ఫోర్ పర్సెంట్ వరకు అయితే ఇంక్రీజ్ అవటం కూడా జరిగింది. అక్కడి నుంచి two point zero three percent increase అయ్యి సిక్స్ రూపీస్ ఫిఫ్టీన్ పైసా దగ్గర క్లోజ్ అయ్యి త్రీ not nine rupees దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. ఎన్ NCC లిమిటెడ్ అనేది ఒక కన్స్ట్రక్షన్ రిలేటెడ్ కంపెనీ.
Power mech projects limited రిలేటెడ్గా అయితే ఐదు వందల పది కోట్ల విలువైన ఆర్డర్ని అయితే వీళ్ళ వీళ్ళ గెలుచుకున్నట్లుగా అయితే కంపెనీ ఫైలింగ్స్కి అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఈ రోజు సెషన్లో నియర్లీ ఈ అప్డేట్ తర్వాత ఫిఫ్టీ సిక్స్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి two point zero three percent increase అయ్యి two eight three eight point seven zero దగ్గర అయితే క్లోజ్ అవటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు కనుక మీకు ఉపయోగపడినట్లయితే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.